ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గోవులని హైదరాబాద్కి అక్రమంగా తరలిస్తున్నారు. ఇరవై రోజుల్లో బక్రీద్ పండుగ వస్తుందని కుర్బానీ పేరు మీద మేలు జాతి గోవులని, గో సంతతిని, అదేవిధంగా ఆవులని, చిన్న చిన్న లేగదూడలని, నందులని అన్నిటిని కూడా కుర్బానీ పేరు మీద నరికి చంపబోతున్నారు. వేల గోవులు హైదరాబాద్ చుట్టుపక్కల అన్నీ కూడా వచ్చి ఉన్నాయి. వీటిని తెలంగాణ డీజీపీ, చీఫ్ సెక్రటరీ గారికి ఉన్నత న్యాయస్థానం తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని వీళ్ళు అమలు చేయడం లేదు. ఖచ్చితంగా అమలు చేసి వాటిని అన్నిటిని కూడా రెస్క్యూ చేసి ఇమీడియట్గా గోశాలలకి తరలించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా.